మద్యం షాపులను ఎత్తివేయాలి అని మహిళా మండలి జిల్లా నాయకులు, తుడుం దెబ్బ నాయకులు ఎక్సైజ్ అధికారికి వినతి పత్రం అందజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్నటువంటి బెల్ట్ షాపులను తీసివేయాలని అశ్వారావుపేటలో ఎక్సైజ్ ఆఫీసులో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతంలో బెల్ట్ షాపులు పుట్టగొడుగుల వలె గ్రామానికి నాలుగైదు షాపులు అందుబాటులో ఉంటున్నాయి. యువత పూర్తిగా మత్తుకు బానిసై జీవితాలను పాడు చేసుకుంటున్నారు. మద్యం నియంత్రణ లేకపోవడం వలన యువత బానిసై రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఈ మద్యం వల్ల చాలా కుటుంబాలు రోడ్లు పాలవుతున్నాయి. తక్షణమే అధికారులు చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం కూడా స్పందించాలని కోరుతున్నాం. మద్యం బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అధికారులు స్పందించకపోయినట్లయితే అన్ని సంఘాలను ఏకం చేసి ఉద్యమం చేయాల్సి వస్తోందని జిల్లా మహిళా మండలి అధ్యక్షురాలు షేక్ జాన్ బి హెచ్చరించారు. తుడుం దెబ్బ నాయకులు తంబల రవి, వాసన్ పాలయ్య, ఎంఆర్పిఎస్ నాయకులు పాల్గొన్నారు.
జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం, మరి ఇది ఏజెన్సీ ప్రాంతం. ఈ నియోజకవర్గ వ్యాప్తంగా మరి ఏ బజారుకి చూసినా కూడా నాలుగైదు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపుల వల్ల అత్యధికంగా యువత మద్యానికి బానిసాయి మరి పలు కుటుంబాలు రోడ్డు పాలు అవుతున్నాయి. కావున మేము ఎక్సైజ్ వాళ్ళకి ఇవాళ మేము మెమరాండం ఇవ్వడం జరిగినది. వీళ్ళు చర్యలు తీసుకునే ఎడల మరి మహిళా మండలాలు కానీ మరి వివిధ సంఘాల ఆధ్వర్యంలో మేము ఉద్యమించాల్సి వస్తుందని మేము తెలియజేస్తున్నాము.
ఎక్సైజ్ ఆఫీస్లో ఒక లెటర్ ఇవ్వటం జరిగిందండి. ఆ లెటర్ దేనికి అనంటే, ఏ సందులో చూసినా కూడా, ఎక్కడ చూసినా కూడా బెల్ట్ షాపులు పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నాయి. ఎన్నిసార్లు గవర్నమెంట్ను కోరుతున్నా కూడా ఆ బెల్ట్ షాపుల మీద ఎవరూ చర్యలు తీసుకోవటం లేదు. ఈసారైనా బెల్ట్ షాపులు ఆపని ఎడల మా మహిళా మండలి తరపున మేము చాలా దూరం వెళ్ళడానికి కూడా మేము దీంట్లో ఎటువంటి భయపడేది లేదని చెప్తున్నాము. యువత బాగా పాడైపోతున్నారు. చిన్న చిన్న పిల్లలు యాక్సిడెంట్లు గురై చనిపోతున్నారు. తల్లిదండ్రులు ఎంతో బాధపడుతున్నారు. కని పెంచుకున్న పిల్లలు నాశనం అయిపోతుంటే ఏ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇట్లా జనాలు రోడ్ల మీదకి వచ్చి కాగితాలు ఇస్తున్నా గవర్నమెంట్ కానీ ఇట్లా వచ్చిన ఆఫీసర్స్ కానీ ఎవరు పట్టించుకోవట్లే. కాగితాలు చెత్తబుట్టలో ఎత్తున్నారు. ఈసారైనా పట్టించుకొని బెల్ట్ షాపుల మీద చర్య తీసుకోకపోతే కలెక్టర్ ఆఫీస్ ముందు మేము ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నాం మహిళా మండలి తరఫున.